మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఎక్కువ మీ ఎద్దుకు వచ్చున్నాను కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని జ్ఞాపకం చేసుకొని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకొని, మనకు మంచి ఆరోగ్యము, ఆయుష్ని, మంచి నిద్రను దయచేసి మన జీవితాలు దేవుడు చేసిన ప్రతి మేలుకు ఉపకారమునకై మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామంలో శిరసు వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ జీవము కలిగిన దేవుని పిల్లరా, మరి ఇన్ని మేలులు చేసిన దేవుడికి చిన్న ఆరాధన చేసుకొని ఈ దినం మన ఆత్మలకు ఆహారంగా దేవుడు ఏ మాటలైతే నియమించాడో ఆ మాటలు మనం ధ్యానం చేసుకుందాం. దేవుని పిల్లరా, ఆరాధనా స్తుతి ఆరాధనా ఆరాధనా దైవారాధనా ఆరాధనా స్తుతి ఆరాధనా ఆరాధనా దైవారాధనా ఆరాధనా స్తుతి ఆరాధనా ఆరాధనా దైవారాధనా. చెమగలిగిన దేవుని పిల్లలు మనం చూడగలిగితే కీర్తన గ్రంథము నూట మూడో అధ్యాయము పదకొండో వచనములో ఒక మాట రాయబడింది. దేవుని పిల్లరా, భూమి కంటే ఆకాశం ఎంత ఉన్నతముగా ఉన్నదో ఆయన యందు భయభక్తులు గారు కలవారి ఎడల ఆయన కృప అంత అధికముగా ఉన్నదని రాయబడింది. దేవుని పిల్లరా, నిజంగా ఒక భక్తుడికి దేవుడిచ్చే కృపని భూమి ఆకాశములతో పోల్చాడు దేవుని పిల్లరా. ఏంటి భూమి కంటే ఆకాశం ఎంత ఉన్నతంగా ఉందో అని రాయబడిందంటే దేవుని పిల్లరా, నిజంగా ఆకాశమునికి ఒక గొప్పతనం ఉందని చెప్పుకోవచ్చు దేవుని పిల్లరా. ఎందుకంటే ఆకాశంలో భూమి ఫలించాలన్నా, భూమి సౌఖ్యంగా ఉండాలన్నా, భూమి మీద ఉన్న వాళ్ళు వర్ధిల్లుతూ ఉండాలన్నా కూడా ఉన్నతమైనది ప్రతిది కూడా దేవుని పిల్లలారా ఆకాశం నుంచే భూమి మీదకి రావాలా. ఆకాశంలో నుంచి వెలుగు భూమి మీదకి రావాలా, ఎన్నిలా భూమి మీదకి రావాలా, వర్షం భూమి మీదకి రావాలా, మంచు భూమి మీదకి రావాలా. అంటే ప్రతి వస్తువు కూడా ఆకాశములో ఉన్నతమైన స్థానంలో ఉన్నాయని చెప్పుకోవచ్చు దేవుని పిల్లలు. అందుకనే దేవుడు కూడా ఆకాశం నా సింహాసనం అని రాయబడింది దేవుని పిల్లలు. మరి భూమి మీద ఉన్న ఏ జీవరాశి బ్రతకాలన్నా, ఏ జీ ఏ మనిషి అనే వ్యక్తి జీవించాలన్నా, అనక అలాగనే ప్రకృతిలో ప్రతిది కూడా గొప్ప వైభోగంగా ఉండాలన్నా కూడా దేవుని పిల్లలరా ప్రతిదీ ఆకాశము నుంచే భూమి మీదకి రావటం అనేది జరుగుతున్న దేవుని పిల్లారా. అందుకనే దేవుడు ఏం చెప్తున్నాడు, ఆకాశం చూస్తే దాంట్లో మాలిన్యము కానీ దాంట్లో వ్యర్థమైనది ఏది కూడా మనకు కనపడుతుంది దేవుని పిల్లారా. వ్యర్థమైనది ప్రతిది కూడా ఎక్కడికొచ్చి పడాలంటే భూమి మీదకి రావాల్సిందే దేవుని పిల్లారా. అందుకని ఆకాశంలో కూడా ఏదైనా ఒక నక్షత్రము పాడైపోయినా, లేకపోతే భూమి మీద ఉన్న వస్తువులు కొన్ని పంపిస్తున్నప్పుడు శాస్త్రవేత్తలు కొన్ని వస్తువులు పాడైపోయినా ఏదైనా సరే వచ్చి భూమి మీద పడాల్సిందే దేవుని పిల్లలు. ఆకాశంలో ఉండే అవకాశం అనేది లేదు. అందుకనే ఆకాశం ఎంత ఉన్నతంగా ఉందో, భూమి కంటే ఆకాశం ఎంత ఉన్నతంగా ఉందో, యెహోవా యందు ఆయన యందు భయభక్తులు గారి గలవారి ఎడలు కూడా ఆయన కృప అంత అధికముగా ఉంది. అంటే ఆకాశం ఎంత ఉన్నతంగా ఉందో దేవుని యందు భయభక్తులు గల వారి జీవితము కూడా దేవుని పిల్లలారా ఆయన కృప అంట అంత అధికముగా ఉంటుందంట దేవుని పిల్లలు. అంటే ఒక ఆకాశం ఎలా ఉందో ఒక నీతిమంతుడికి దేవుని కృప తోడైతేనంట వారి భవిష్యత్తు వాడి జీవితము ఆకాశంతో పోలవటం అనేది జరిగింది దేవుని పిల్లలు. అంటే ఆకాశంలో ఉన్న సూర్యుడి వలన, చంద్రుడి వలన, నక్షత్రముల వలన, ఆకాశం వలన భూమికి ఎంత ఉపయోగం ఉంటుందో ఒక నీతిమంతుడు దేవుడు కృపను పొందితే కూడా అతని వలన తన పక్కనున్న వారికి కూడా అన్ని ఉపయోగాలు ఉంటాయని చెప్పేసి దేవుడు మనకు తెలియచేస్తున్నాడు దేవుని పిల్లరా. కనుక భూమి మీద మనము దేవుని యందు భయభక్తులు కలిగి నీతిమంతుడిగా మార్చబడితే ఆయన కృప మనకు నిరంతరముగా ఉండి ఆకాశమును పోల్చి మన జీవితాలు చెప్తున్నాడు. కనుక అలా ఆకాశముకు దగ్గరగా మన జీవితాలు ఉండేటట్టుగా దేవుని పిల్లల అలాంటి బ్రతుకు మనం బ్రతికే వారిగా ఉండాలని ప్రేమతో తెలియజేస్తూ ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, నాయనా నీ కృప కలిగిన నామానికి వందనాలు తండ్రి. ఇదిగో భూమి కంటే ఆకాశం ఎంత ఉన్నతంగా ఉందో నీ యందు భయభక్తులు గలవారికి నైనా నీ కృప అంత అధికముగా ఉంటుంది అని చెప్తున్నావు తండ్రి. భూమి మీదనైనా ఉన్న మేమందరము కూడా తండ్రి నైనా ప్రకృతి సంబంధులము కాక ఆత్మ సంబంధులుగా మారి నీ యందు భయభక్తులు కలిగి నీ కృపను మేమందరం పొందుకుండే ఉండునట్లు సహాయం చేయమని అడుగుతూ తండ్రి నైనా, ఇదిగోనైనా తల్లిదండ్రుల మాట వినకుండానైనా, ఇదిగో ప్రేమ అని నా తండ్రినైనా దొంగలుగాను దోపిడీదారులుగాను మారిపోయిన తండ్రి, దేశానికి ఇదిగో ప్రపంచానికి చీడ పురుగులుగా మారిపోయి ప్రమాదాలు ఉగ్రత ఉగ్రులుగా మారి దేశాన్ని ఎంతమంది అయితే పాడు చేస్తున్నారు తండ్రి, అల్లరి చేస్తున్నారు, అట్టి పిల్లల ఎడల నీ దయాన్ని కనికరం చూపి తండ్రి వారందరికీ నిలువైన మాటలు అందించి వాళ్ళ హృదయాలు మార్చిన తండ్రి నైనా దేశంలో తండ్రి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా తండ్రి ప్రేమ కలిగిన వారై నడుచుకోవడానికి నా తండ్రి యవ్వన బిడ్డలందరూ కూడా నైనా నీ వైపు తిరిగి ప్రేమనే ఒక ఆయుధాన్ని నీ బిడ్డలకు ధరింపచేసి మీరు మహిమ పొందమని మా రక్షకుడు నీ కుమారుడు అనేసే పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమెన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.